Rama Rajyam ప్రేక్షకులకు నమస్కారం. జోష్ లో వాళ్ళు, కేసుల్లో వీళ్ళు, ఓనా రాజకీయమా అనే అంశం. ఆంధ్రప్రదేశ్ రాజకీయం విషయానికి వస్తే అంత రాజకీయం తారుమారు అయ్యింది. గతంలో వైకాపా ప్రభుత్వం జోష్లో ఉండింది. ఆ జోష్లో నూట యాభై ఒక్క సీట్లు వైకాపా రావడంతో వాళ్ళు ఎటువంటి పరిపాలన చేశారో ఆంధ్రప్రదేశ్ ప్రజానికం అంతా కూడా చూశారు. ప్రతి అంశం డబ్బుతో కూడుకున్నదని ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన తర్వాత తెలుస్తూ ఉంది. డబ్బుతో కూడుకున్న రాజకీయం, ప్రతిదీ అవినీతి రాజకీయం. ఒకటి కాదు, రెండు కాదు, అస్సలు లెక్కలేని అవినీతి. ఆ లెక్కలేని అవినీతిని అంతా కూడా ఇప్పుడు బయటికి తీస్తూ ఉన్నారు కొత్త ప్రభుత్వం. అంటే జోష్ జోష్ అప్పట్లో ఉన్న వైకాపా వాళ్ళలో జోష్ అప్పట్లో ఉండింది. కానీ కేసులు ఇరికించే పనిలో, దౌర్జన్యం చేసే పనిలో వైకాపా ప్రభుత్వం అప్పుడు తెలుగుదేశం నాయకుల మీద పని కట్టుకుని చేసింది. కాలం ఒకే విధంగా ఉండదు కదా, కాలం మారింది. ఎవరు ఖచ్చితమైన రాజకీయ పరిపాలన చేస్తారు అనే అంశాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానికం దృష్టిలో పెట్టుకున్నారు. అందులో భాగంగా ఐదేళ్లు పరిపాలించమని దివంగత నేత రాజశేఖర రెడ్డి కొడుకు మమ్మల్ని ఏదో ఉద్ధరిస్తాడని మేము ఓటు వేశాం, చేసింది శూన్యం అని నిర్ధారించుకొని జగన్మోహన్ రెడ్డిని రాజకీయ పరంగా ఎంత దూరంలో పెట్టాలనో అంత దూరంలో ఆంధ్రప్రదేశ్ ప్రజానికం పెట్టారు. తర్వాత రాజకీయం అనేది ఎవరికి బాగా తెలుసు, రాజకీయ అనుభవం ఎవరికి ఉంది అనే అంశాన్ని గుర్తించారు. ఆ అంశాన్ని గుర్తించడంతో కూటమి ప్రభుత్వానికి వెన్నుండి వెన్నుండి ఓటు వేసి చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ నమ్మారు, భారతీయ జనతా పార్టీని నమ్మారు. ఈ ముగ్గురు ముగ్గురు కలిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయం మారుతుంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు సుఖశాంతులతో ఉంటారు అని నిర్ధారించుకొని కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు ఆంధ్రప్రదేశ్ ఓటర్లు. ఇప్పుడు రాజకీయ విషయానికి వద్దాం. కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత గత ఐదేళ్లు వైకాపా చేసిన అవినీతి అంతా కూడా బయటపడుతూ ఉంది. ప్రతిదీ స్కామే, ప్రతిదీ ప్రతిదీ అవినీతే, ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో కమిషన్లే.
ప్రతి దాంట్లో అధికారుల అధికారుల అత్యుత్సాహం, ప్రతి దాంట్లో పోలీసుల అత్యుత్సాహం, ప్రతి దాంట్లో నాయకుల అత్యుత్సాహం చూపి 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 ఎన్నో రకాల అవినీతికి పాల్పడడంతో ఇప్పుడు నిరుత్సాహంగా కేసుల్లో ఎదుర్కొనే పరిస్థితి వైకాపా నాయకులకు వచ్చింది. ఇక్కడ చూస్తే కూటమి ప్రభుత్వం ముందుకు దూసుకు వెళ్తూ ఉంది. అభివృద్ధి అంటూ ఒకవైపు, రాజధాని అంటూ ఒకవైపు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామంటూ ఒకవైపు, అటు తర్వాత పెట్టుబడులు మేము తెస్తామని ఒకవైపు, మోడీ అండదండలు ఉన్నాయి కనుక ఇంకా ముందుకు దూసుకు వెళ్తాము అని మరొక వైపు, అమరావతి ప్రజలు ఇంకా ఇంకా అమరావతి ప్రజలు ఇంకా ముందుకు వచ్చి, అమరావతి రైతులు ఇంకా ముందుకు వచ్చి రాజధానికి మరిన్ని ఎకరాలు భూములను ఇచ్చే పరిస్థితి. ఒకనొక సమయంలో జైలు పాలు అయిన దెబ్బలు తిన్న రైతులు, రాజధానికి పంట పొలాలను ఇచ్చిన రైతులు ఇంకా ఉత్సాహంతో పనిచేస్తూ ఉన్నారు. ఇంకా రాజధానికి భూమికి రాజధానికి భూమి ఇచ్చేందుకు ముందుకు వస్తూ ఉన్నారు. అంటే గత ప్రభుత్వానికి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి తేడా చూసారా? ఇంకా ముందుకు దూసుకుపోయే పనిలో ఉంది. మొత్తం కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి స్థానిక నాయకులకు కొన్ని నామినేట్ పదవులు నామినేటెడ్ పదవులను ఇచ్చేందుకు హుషారుగా జోరుగా ముందుకు వెళ్తూ ఉంది. అందరూ హ్యాపీగా ఉన్నారు. నామినేట్ నామినేటెడ్ పదవులు పూర్తి అవుతాయి. కడపలో కడపలో మహానాడు కార్యక్రమాన్ని ఈ నెలాఖరులో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది చేపడుతూ ఉన్నారు. మహోన్నతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అక్కడ కడపలో పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ విధమైన పరిస్థితి కూటమి ప్రభుత్వంలో ఉంటే, కూటమి ప్రభుత్వంలో జోష్ ఏర్పడితే వీళ్ళు హ్యాపీగా జోష్గా ఆనందంగా గడుపుతూ ఉంటే, ఇక్కడ చూస్తే గత గత ఏలిన ప్రభుత్వం వైకాపా వైకాపా పార్టీ నాయకుల పరిస్థితి చూస్తే ప్రతిదీ కేసు, ప్రతి దాంట్లో అవినీతి, ప్రతి దాంట్లో ఇది సిబిఐ, ఆ తర్వాత సిట్, ఆ తర్వాత ఈడీ. ఈ ఒక్క కేసు కాదు, ఎన్నో కేసులు, పరార్లు పరార్లు, ఊర్లు విడిచి పరార్లు, ఇల్లు విడిచి పరార్లు, అండర్ గ్రౌండ్ వెళ్ళే పరిస్థితి. ఈ విధమైన స్థితిగతులు ఎదుర్కొంటూ ఉన్నారు వైకాపా నాయకులు. కేసుల్లో వీళ్ళు కేసుల్లో ఎన్నో రకాలైన తలములకలై తనకలాడుతూ ఉంటే వీళ్ళు కూటమి ప్రభుత్వం అభివృద్ధి అంటూ, నామినేటెడ్ పదవులు అంటూ జోష్ నింపే పనిలో వీళ్ళు ఉన్నారు. వాళ్లకు కేసులు, వీళ్లకు జోష్ అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య.